ఆలోచన నుండి దూరంగా ఉండండి. జీవితంలో సానుకూల ఆలోచనను కలిగి ఉంటారు. వ్యాపారాల ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి ముందు నుండి సహాయం మీకు అందవచ్చు. ఈరోజు ప్రమోషన్ గురించి మీరు ప్రయత్నాలు కూడా చేస్తారు. దాని గురించి కూడా ఈరోజు మీరు శుభవార్త అందుకునే అవకాశం కూడా ఉంది. ఈ రాశి వారు మాత్రం పని ప్రాంతంలో మనోభావాలను మార్చడం మనసులో అసంతృప్తిని పెంచుతుంది. మరికొందరు వ్యక్తులు ఒక ఒక వ్యక్తిని విశ్వసించడం ద్వారా చెప్పిన వ్యక్తిగత విషయాలను తెలుసుకోవచ్చు. ఈ రోజు రాశి వారు ఏదైనా పని ఫలితానికి భయంతో మీ దశలను వెనక్కి తీసుకోకండి. మొదట ఆ పనిని ప్రారంభించడానికి ప్రయత్నించండి. పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంతో దాన్ని ఎదుర్కోండి. ఈరోజు త్వరలో కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు మీ భాగస్వామితో కలిసి పనిచేయవచ్చు. విదేశీ దేశాల పర్యటన కూడా వెళ్ళవచ్చు. మీరు స్నేహితులతో ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఈ రోజు రాశి వారు మాత్రం కొంతమంది వ్యక్తుల ఆ సంస్థల్లో చిక్కుకోపోవచ్చు. తెలివైన మరియు స్వార్థంతో ఉన్నటువంటి చెడు వ్యక్తుల నుండి ఈ రోజు మీరు దూరంగా ఉండాలి. స్నేహితులు మిమ్మల్ని ఈ రోజు చాలా సహకారం అని అడిగే అవకాశాలు కూడా ఉన్నాయి. పని రంగంలో వెనుక భాగంలో చెడుగులు ఉండవచ్చు. ఈ రాశి వారి సహోద్యోగుల సహకారంతో కొత్త ప్రాజెక్టులో పనిచేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు సహనము మరియు సంయమనంతో పనిలో వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా విజయం వైపు కదులుతారు. ఈ రాశి వారి ప్రవర్తన నుండి తొందరపాటు నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించాలి. ఎవరైనా సరే మీ పనికి ఆటంకం కలిగిస్తూ ఉంటే దాంతో పోరాటం ద్వారా సమయాన్ని నాశనం చేయడానికి బదులుగా ప్రశాంతంగా ఉండి అడ్డంకులను పరిష్కరించడానికి మీరు ప్రయత్నాలు చేయాలి. కుటుంబ సభ్యులకు మద్దతు అనేది ఉంటుంది. భావోద్వేగ సందర్భాలలో కూడా మీరు చాలా బాగా తెలుసుకుంటారు. అవకాశం కోసం వేచి ఉంటారు. సంబంధాలలో స్పష్టత అనేది పెరుగుతుంది. దేశీయ విషయాలపైన ఆసక్తి అనేది ఉంటుంది. ఇక అన్ని కార్యక్రమాలకు కూడా హాజరవుతారు. ప్రేమలో సులభముగా మీరు మంచి స్పష్టత పెరిగే అవకాశాలు ఉన్నాయి. దేశ విషయాలపై ఆసక్తి ఉంటుంది. కార్యక్రమాలన్నీ కూడా మరి నిర్విఘ్నంగా సాగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమలో సులభంగా అయిన పద్ధతులను అవలంబించడం వల్ల ప్రేమలో కూడా సఫలీకృతం అవుతారు. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. ప్రియమైన వారికి మద్దతు ఇస్తారు. ప్రియమైన వారి లోపాలను విస్మరిస్తారు. ప్రేమ విశ్వాసాన్ని పెంచుతుంది. కొత్త వ్యక్తుల నుండి దూరం ఉంచుతుంది. మనసు యొక్క సంబంధాల్లో పరస్పర విశ్వాసాన్ని కూడా కొనసాగిస్తుంది. సంబంధాలలో అప్రమత్తంగా ఉండాలి. భావోద్వేగాన్ని అరికట్టాలి. ఆశ్చర్యం పొందడం సాధ్యమవుతుంది. ప్రియమైన వారితో కలిసి ఉంటారు. సంబంధాలలో ఉత్సాహం కూడా ఉంటుంది. కుటుంబంలో ఆనందం, సంతోషం కూడా ఉంటుంది. పరిస్థితులు సానుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల నుండి అభిమానాన్ని పెంచుకుంటారు. ప్రైవేటు సబ్జెక్టులలో ఓపికగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. రాశివారు మాత్రం సీనియర్ వ్యక్తులతో సంతోషంగా ఉంటారు. స్పష్టంగా అన్ని పనులు చేస్తారు. ప్రభుల గురించి రోజు ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబంతో సంతోషంగా ఉండే ప్రయత్నాలు అయితే చేస్తారు. చిరస్మరణీయమైనటువంటి క్షణాలు కూడా పంచుకుంటారు. బంధువులతోటి సమావేశం ఉంటుంది. మనసు యొక్క ఇబ్బందులు తొలగించబడతాయి. పండుగ వాతావరణం ఉంటుంది. ఏదైనా ఫంక్షన్ కొరకు ప్రయత్నాలు కూడా కొనసాగిస్తారు. విందు వినోదాలకు హాజరయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సంబంధాలలో అనుసరణ ఉంటుంది. ఆనంద క్షణాలు ఉంటాయి. ముఖ్యమైన విషయాలపై ఆసక్తి కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా తమ ప్రవర్తనతో సంతోషంగా ఉంచగలుగుతారు. కుటుంబం మరియు సన్నిహితులకు మద్దతు అనేది లభిస్తుంది. వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతారు. బంధువులతోటి ఆనందంగా ఉంటారు. సామరస్యాన్ని కొనసాగిస్తారు.
ప్రేమలో శుభం ఉంటుంది. భావోద్వేగ సమతుల్యత ఉంటుంది. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. సమావేశంలో విజయవంతులు అవుతారు. ఈ రోజు రాశివారు మాత్రం ఆకస్మిక వేగంతో మరి ప్రయత్నాలను కూడా కొనసాగించే అవకాశాలు కూడా ఉన్నాయి. సంబంధాలలో సహకారాన్ని నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు సాగుతారు. భాగస్వామి అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు కూడా మరి ఈరోజు ప్రదర్శించటం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు చదువులో సఫలీకృతం అవుతారు. ఆరోగ్య విషయాలు తలనొప్పి, మైగ్రేన్ వంటి సమస్యలు అయితే వేధిస్తాయి. నిద్రలేమి సమస్యలు ఎక్కువగా ఉన్నటువంటి వారు దిండు కింద ఈ రోజు నెమలికను పెట్టుకుని నిద్రించట కారణంగా నిద్రలేమి సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఇటువంటి నెమలికను ఎందుకు ఉపయోగించాలి అంటే నెమలికకు ఉన్నటువంటి నవగ్రహాల శక్తి కారణంగా నెమలిక మీ ఈ రాశి వారికి ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం కూడా లాగి పాజిటివిటీని వదలడం అనేది జరుగుతుంది. దాని కారణంగా మరి ఈ రోజు ఈ రాశి వారికి ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలు తొలగించబడి మరి మనసు ప్రశాంతత లభించి నిద్రలేమి సమస్య నుండి బయటకు రాగలుగుతారు. ప్రతి అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి సన్నిహితంగా ఉంటారు. ఈ రోజు ఈ రాశి వారి కొత్తతనాన్ని అనుభూతి చెందే అవకాశాలు అనేవి ఉన్నాయి. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. మీరు ఈ రోజు ఎక్కువగా పాజిటివ్ గా మాత్రమే ఆలోచించండి. ఈ రాశి వారి పనిలో జాగ్రత్తగా అయితే ఉండాలి. ఖర్చులు అయితే చాలా పెరిగిపోతాయి. చిన్నపిల్లల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు, విజయవంతులు అవుతారు. లక్కీ సంఖ్య అరవై నాలుగు, లక్కీ కలర్ అయితే మరి తుప్పు. మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయండి. శివలింగానికి జలాభిషేకం చేయండి. శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.